స్థానిక బీట్ మార్కెట్లోని వాసవిమాత ఉమామహేశ్వర స్వామి సహిత శ్రీ రామకోటి స్థూప దేవాలయంలో కార్తీక మాస వేడుకలను ఘనంగా నిర్వహించుకుంటున్నారు. ఇందులో భాగంగా గంగాపురం మలయాళ స్వామి లక్ష్మీనారాయణ ఆశ్రమ పీఠాధిపతి పరమాత్మ నందగిరి స్వామి విచ్చేసి ఆధ్యాత్మిక సందేశాన్ని ఇచ్చారు. స్థానిక బీట్ మార్కెట్లోని వాసవిమాత ఉమామహేశ్వర స్వామి సహిత శ్రీ రామకోటి స్థూప దేవాలయంలో కార్తీక మాసాన్ని పురస్కరించుకుని అంగరంగ వైభవంగా ప్రతిరోజు అభిషేకాలు, ఆకాశదీప కార్యక్రమాలు నిర్వహించుకుంటున్నారు. మహాశివుడి వివిధ రకాల అలంకరణతో భక్తులకు దర్శనమిస్తూ శివనామ స్మరణల మధ్య ఆధ్యాత్మిక కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. అందులో భాగంగా గంగాపురం నుండి మలయాళ స్వామి లక్ష్మీనారాయణ ఆశ్రమ పీఠాధిపతి పరమాత్మ నందగిరి స్వామి విచ్చేసి కార్తీక మాసాన్ని పురస్కరించుకుని భక్తులకు ఆధ్యాత్మిక సందేశాన్ని ఇచ్చారు. కార్తీక మాసంలో భక్తులు ఏ విధంగా పునీతులు కావాలి, భగవంతుడి ఆశీస్సులు పొందే విధానాన్ని తెలియజేశారు. ఆలయ చైర్మన్ ఓరుగంటి పరమేష్ కరుణ, ప్రధాన కార్యదర్శి గజ్జల వెంకటేశ్వర్లు సునీత, కోశాధికారి కుక్కడప శ్రీనివాస్ అరుణ దంపతులు, ప్రోగ్రాం కన్వీనర్ మేడం విశ్వప్రసాద్తో కలిసి స్వామీజీకి ఆలయ పూజారి కనగల హరికృష్ణ శర్మ వేద ఆశీర్వచనాలతో పాదపూజ చేసి పుష్పాలతో అభిషేకం నిర్వహించి ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో ఆశ్రమ సభ్యులు గుండా వెంకటయ్య, అరుణ దంపతులు, ఆలయ గౌరవ ట్రస్ట్ సభ్యులు శివకోటి నెహ్రూ, సోమవరపు రాజేశ్వరరావు, బిక్కుమల్ల వెంకటనారాయణ, పోలా భిక్షపతి, భక్తులు కుర్నాల కిషన్, మిట్టపల్లి వాస్తవ్, వనమా నరసింహ, భువనగిరి రామలింగయ్య, పోలిశెట్టి చంద్రశేఖర్, గజ్జల విష్ణుమూర్తి, మహిళా భక్తులు, దాతలు, ట్రస్ట్ సభ్యులు పాల్గొన్నారు.
జై జై మాతా, జై జై మాతా, వాసవి మాతా, వాసవి కన్యకా పరమేశ్వరి మాతా కీ జై. వాసవి కన్యకా వాసవి కన్యకా పరమేశ్వరి మాతా కీ జై.
మా ఆగండి ఆగండి ఆగండి, జర ఒకరికి ఒకరికి తాకకండి.
విభవతో నైవ శాశ్వత నిత్యం సంహితో మృత్యు కర్తవ్యో ధర్మ సంగ్రహ. అనిత్యాని శరీరాన్ని, ఈ శరీరాలు ఎవరివైనప్పటికీ కూడా ఇవన్నీ కూడా అనిత్యం. అనిత్యం అంటే ఇవి నిత్యంగా ఉండవు, ఎప్పుడో ఒకసారి నశించిపోతాయి. మన శరీరమే కాదు, మనం దేవుడిగా పూజిస్తున్నటువంటి రాముడు, కృష్ణుడు మొదలైనటువంటి శరీరాలు కూడా నశించిపోయాయి.
మరి ఈ శరీరాలన్నీ కూడా అనిత్యమైతే నిత్యమైనది ఏదో ఒకటి ఉండాలి. అనిత్యమని చెప్పారంటే నిత్యం ఏదో ఒకటి ఉండాలి. ఎట్లా అంటే మా చిన్న అబ్బాయి మంచివాడు అని చెప్పావంటే మీ పెద్ద అబ్బాయి ఉండాలి. ఉండకపోతే మా చిన్న అబ్బాయి మంచివాడు అని చెప్పవు, మా అబ్బాయి మంచివాడు అని చెప్తావు. అట్లాగే అనిత్యాన్ని శరీరాన్ని అని చెప్పినారు అంటే నిత్యమైనది ఏదో ఒకటి ఉంది. నిత్యమైనది ఏముంది అని అంటే వేదాంత ప్రకారంగా నిత్యమైనటువంటిది మన శరీరంలోనే ఉంది. శరీరం అనిత్యమైనప్పటికీ కూడా శరీరంలో ఉన్నటువంటిది నిత్యమైనటువంటి ఒక పదార్థం ఉంది. ఉందని మనకి ఎట్లా తెలుస్తుంది అని అంటే ఎవరైనా చనిపోయినారనుకోండి, చనిపోతే ఆయన కళ్ళు చెవులు అన్నీ ఉన్నాయి కదా, చూస్తాడా, వింటాడా, తింటాడా? మరి ఎందుకు తినడు? ఎందుకు తినడు, ఎందుకు చూడడు? కారణం ఏమిటి అంటే చూసేవాడు చూసేవి కండ్లు కాదు, వినేవి చెవులు కాదు, తినేది నోరు కాదు. మరి ఏమిటి అని అంటే చూసేటటువంటి వాడు, వినేటటువంటి వాడు, తినేటటువంటి వాడు ఒకడు ఉన్నాడు, వాడు లేడు అంతే కదా. వాడు లేడు కాబట్టే ఈ శరీరము ఏమీ చేయలేదు. అంటే మన శరీరంలో ఏదో ఒక అతిరిక్తమైనటువంటి శక్తి ఉంది. అది లేకపోతే మనం ఏమవుతాం? అది ఉంటే శివుడు, అది లేకపోతే శవం. శివము శవము, అది ఉంటే శివము, లేకపోతే శవము. అది ఉండి మనల్ని ఏం చేస్తుంది అంటే అన్ని పనులు అదే చేస్తుంది.